యువతకు క్రీడలపై ఆసక్తి నైపుణ్యం పెంచేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రూపొందించిందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. యువతను ప్రేరేపించే క్రీడల్లో పాల్గొనేలా ప్రోత్సహించేందుకు రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి టార్చ్ రిలే ర్యాలీని రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 30వ తేదీన హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రారంభించగా, జిల్లా కేంద్రానికి మంగళవారం చేరుకోగా సిరిసిల్లలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్ సందీప్ కుమార్ జూ, ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి జెండా ఊపి సీఎం కప్ టార్చ్ ర్యాలీని ప్రారంభించారు. గాంధీ చౌక్ దాకా ఇటీ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, యువత జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో రాణించి పతకాలు సాధించేలా శిక్షణ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని వారు తెలిపారు. యువతకు క్రీడలపై ఆసక్తి, నైపుణ్యం పెంచేలా ముందుకు వెళ్తున్నామని వివరించారు. ఉత్తమ ప్రతిభ చూపే క్రీడాకారులకు రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ 1 స్థాయి ఉద్యోగాలు ఇస్తుందని తెలిపారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి దోహదపడతాయని పేర్కొన్నారు. యువత పెడదారి పడకుండా గంజాయి రహిత సమాజ నిర్మాణంలో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
గాంధీ దాటిద్దాం, గాంధీ దాటిద్దాం. క్రీడలలో యువకులందరినీ కూడా చేర్చడానికి, క్రీడల వైపు యువతను మళ్లించడానికి చేసే కార్యక్రమంలో భాగంగా ఈ నెల 3వ తేదీన క్రీడా జ్యోతిని మరి వారు హైదరాబాదులో ప్రారంభించడం, ప్రమోషన్లో భాగంగా వివిధ జిల్లాలు ఈ క్రీడా జ్యోతి వెళ్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి మరి ఈరోజు రావడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో క్రీడా జ్యోతిని గౌరవ ఎస్పీ గారు, అదేవిధంగా ఉన్నతాధికారులు, ఇతర ప్రముఖుల సమక్షంలో క్రీడా జ్యోతిని అందుకొని మరి ర్యాలీగా వెళ్తూ యువతకు ఒక సందేశాన్ని, క్రీడాకారులకు ఒక సందేశాన్ని, ప్రజలకు ఒక సందేశాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమంలో ప్రధానంగా క్రీడల పట్ల యువత మక్కువ చూపాలని, క్రీడలలో మట్టిలో మాణిక్యాలంటారు. ఒకరికి కబడ్డీ, ఒకరికి వాలీబాల్, ఒకరు ఖోఖో, లేదా ఒలింపిక్స్లో అనేక రకాలైనటువంటి జిమ్నాస్టిక్స్ సంబంధించి వాటిలో పరిణితి చెంది రాబో రోజుల్లో మన తెలంగాణ నుంచి కూడా క్రీడా నైపుణ్యతను స్కిల్ పెంచి వారికి చక్కటి ఏర్పాట్లను కూడా ఏర్పాటు చేయాలని చెప్పండి. మన ప్రాంతం నుంచి దేశంలో ఒకరికి బంగారు పతకం వస్తేనే ఎంతో గొప్పగా సంతోషించేటువంటి, అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాలు చెప్పేవాడు, ఒకటి రెండే కాదు, తెలంగాణ నుంచి సైతం ఒలింపిక్స్లో బంగారు పతకాలు సాధించే విధంగా ఇక్కడ కూడా మరి ట్రైనింగ్ ఇస్తూ క్రీడా స్ఫూర్తిని నింపడానికి కోసం ముందుకు సాగడానికి కోసం ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నమాట. ఈ సందర్భంగా ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. స్పోర్ట్స్ యూనివర్సిటీ ద్వారా కూడా అంటే గచ్చిబౌలిలో ఉన్నటువంటి లాల్ బహదూర్ స్టేడియం ఉన్నటువంటి ఆ స్టేడియాలను కూడా ఆధునీకరించి ఈ మధ్యలోనే శివసేన రెడ్డి గారిని కూడా మరి స్పోర్ట్స్ అథారిటీకి సంబంధించినటువంటి దానికి ఓ యువకుడు వారిని చైర్మన్గా కూడా ఎంపిక చేసి రాబో రోజుల్లో తెలంగాణ ఉన్నటువంటి ఆయా రంగాల్లో నిష్ణాతులైనటువంటి క్రీడాకారులుగా మెరికలు తిరిగేటువంటి వారిని గుర్తించి వారికి రాష్ట్ర ప్రభుత్వం తగు ప్రోత్సాహించి రాబో రోజుల్లో రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో రాబో ఒలింపిక్స్లో కూడా చక్కటి క్రీడా స్ఫూర్తిని మరి చూపించే విధంగా వారికి స్కిల్స్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఈ అంశాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తూ రాబో రోజుల్లో క్రీడల్లో కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళే వారికి కూడా ఈరోజు ఇప్పటికే ఉద్యోగాలలో కూడా కోటా ఉన్న సందర్భంలో వారు కూడా ఉద్యోగ క్రమంలో కూడా ప్రాధాన్యత ఇవ్వడానికి కోసం కూడా అవకాశం ఉంది. కాబట్టి ఈ క్రీడా రంగానికి ప్రాముఖ్యత ఇవ్వాలని ఈరోజు సీఎం కప్ యొక్క లక్ష్యంగా ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి ఈరోజు క్రీడా జ్యోతి రావడం, దానికి గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఉన్నతాధికారులు, పట్టణ ప్రముఖులు, జిల్లా ప్రముఖులు అందరూ కూడా, పాత్రికేయులందరి సమక్షంలో కూడా ఈ క్రీడా జ్యోతిని అందుకొని మరి సాగనం ఇతర ఇంకో జిల్లాకు పంపేటువంటి కార్యక్రమం కూడా ఇక్కడ చేయడం జరిగిందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ రాబో రోజుల్లో యువతంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా గంజాయి రహిత రాష్ట్రంగా ఈ తెలంగాణ తీర్చిదిద్దాలని చెప్పని ఒక సంకల్పంతో ముందుకు పోతున్నారు. కాబట్టి యువతంతా కూడా సన్మార్గంలో నడవాలి, శాంతియుత వాతావరణం ముందుకు వెళ్ళాలి. రాష్ట్ర పోలీస్ శాఖ కూడా సీఎం గారి పిలుపుని అందుకొని ఎక్కడికెక్కడ గంజాయిని తరిమికొట్టే విధంగా ఈ రాష్ట్రం నుంచి, ఈ ప్రాంతం నుంచి ఇక్కడ కూడా గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారు సమిష్టిగా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల గంజాయి ఈ ప్రాంతం నుంచి కూడా ప్రారదోలేటువంటి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు సమాచారం రాగానే చేయడం జరుగుతూ ఉంది. ఎవరైనా గంజాయికి అడిక్ట్ అయితే వాళ్ళు కూడా ఆ పిల్లల్ని తీసుకొని వచ్చి వారికి కౌన్సిలింగ్ చేపడుతుంది. ఇక్కడ కూడా సిరిసిల్లలో కూడా ఒక కౌన్సిలింగ్ సెంటర్ కూడా పోలీస్ శాఖ గారు కూడా ఏర్పాటు చేయడం ఎస్పీ గారు అప్పుడు నేనే ప్రారంభం చేసినట్టుగా గుర్తు. అంటే తల్లిదండ్రులందరూ కూడా ఎవరైతే తీవ్ర ప్రభావం చూపెట్టే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి పిల్లలను గుర్తించుకొని వెంటనే వారిని సన్మార్గం నడపడం కోసం డాక్టర్ల యొక్క సలహా సహకారాలు కానీ, పోలీస్ శాఖ లేదా కలెక్టర్ గారి సహాయ సహకారాలు, ప్రభుత్వ సహకారాలు తీసుకొని వారిని సన్మార్గం నడిపే విధంగా కూడా మీ తల్లిదండ్రుల సహకారం కూడా అందివ్వాలని చెప్పిన సందర్భంగా నేను కోరుతూ యువతకు పిలుపునిస్తా ఉన్న ఆయా గ్రామాల్లో మీరు చక్కటి సన్మార్గం నడవండి, ప్రభుత్వం చూపెట్టే బాటలో ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా యువత కూడా పిలుపునిస్తా ఉన్నాను.